కొన్ని పనుల కోసం వలసపోతున్నారు. ఈరోజు విశాఖపట్నం, విజయవాడ నెలకు ఒకసారి ఇంటికి వచ్చి బియ్యం తీసుకోకుండా ఎక్కడుంటే అక్కడ 2-3 కిలోమీటర్ల రేడియస్ డిస్టెన్స్ లో ఉన్నాయి.
దగ్గర రండి.
ఒకటి యశోదమ్మ.
Thank you. అమ్మా చిన్న నవ్వు.
సప్లై డిపార్ట్మెంట్లో ఈరోజు స్మార్ట్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో నిర్వహించుకుంటున్నాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత నిబంధన పాలన పాలిస్తుంది, ఎంత పారదర్శకంగా పనిచేస్తుంది అనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్డు గొప్ప ఉద్దేశం ఏంటంటే, ఇందాక వెంకటనాయుడు గారు చెప్పున్నారు, మన జిల్లా లాంటి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు ఎక్కువగా మైగ్రేషన్కి వెళ్తుంటారు. విశాఖపట్నం లేదని అంటే విజయవాడ, లేదంటే ఇంకో సిటీ రాజమండ్రి, కాకినాడకి. వాళ్ళు రేషన్ కోసమే అదే పనిగా 1వ తారీఖున 2వ తారీఖున రావాల్సి వస్తుంటుంది. ఇది కూడా ప్రజలకి ఇబ్బంది కలిగించకూడదని కూటమి ప్రభుత్వం మంచి ఆలోచనతో ఈ స్మార్ట్ కార్డ్ ఏటీఎం తరహా వాడుకోవచ్చు. ఈ కార్డు ముందున ఇంటి పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోటో ఉంటుంది, వెనకాతల వాళ్ళ ఇంటి అడ్రస్ ఉంటుంది, దీనికి సింపుల్గా ఒక మంచి నంబర్ ఉంటుంది. ఈ డిజైన్ చేసిన విధానం అయితే మీరు చూడొచ్చు. ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది. ఇంతకుముందు మన రేషన్ కార్డు ఇస్తే, పేపర్ ఇస్తే లామినేషన్ చేసుకునేవారు అందరూ ఉన్నారు, ముచ్చి కవర్లో పెట్టుకుని వచ్చేవారు. అంటే ఆల్మోస్ట్ పాకెట్లో పెట్టుకుంటే సరిపోయేది. అంటే ప్రభుత్వం స్మార్ట్గా ఉంది, చేసే పనులు స్మార్ట్గా ఉన్నాయి, మీకు ఇచ్చే పథకాలు స్మార్ట్గా ఉన్నాయి. ఇంత స్మార్టెస్ట్ ఆంధ్రప్రదేశ్కి ఒక స్మార్టెస్ట్ ఆలోచనలు ఉండే విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు, ఆ విజన్ని ముందుకు తీసుకెళ్తున్న లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ ఉద్దేశం ఒకటే, ఈ రాష్ట్రాన్ని దేశంలో కల్లా ఒక అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీసుకెళ్ళడానికి నిరంతరం కృషి చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ అన్ని ప్రతి స్మార్ట్ మూవ్స్ అనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈరోజు మన జిల్లాలో దాదాపుగా 2,73,000 తీసుకుంటున్నారు. పార్వతీపురం జిల్లా మన హెడ్ క్వార్టర్స్ లో దాదాపుగా 65 మంది, 67,000 మంది ఈ కార్డ్స్ లబ్ధిదారులు ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడి నుంచి డిఎస్ఓ గారు కూడా చెప్తున్నాను, గత ప్రభుత్వం లాగా ఈ పీడీ రైస్ అరికట్టే బాధ్యత మీ పైన, సిఎస్డిటి గారి పైన, ఎంఆర్ఓ గారి పైన కూడా ఉంది. ఇప్పటికీ ఎంత అరికడుతున్న ఇంకా ఉంది. ఈ స్మార్ట్ కార్డ్ రావడం వల్ల టోటల్ గా అరికట్టే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా తీసుకోవడం జరుగుతుందనే విషయం తెలియజేస్తూ, అలాగే మీకు కూడా చెప్పుకున్న ఇందాకలా గౌరవ కొప్పరవేమ డైరెక్టర్ గారు కూడా ఒక ఇష్యూని రైజ్ చేస్తున్నారు. ఇక్కడ ట్రైబల్ ఏరియా ఏదైతే ఉందో మన ఏరియాలో హ్యామ్లెట్ విలేజెస్ ఎలాగుంటాయంటే 100, 70, 80 అలా ఇళ్ళు ఉంటాయి. ఆ ఇళ్ళకి రావడానికి, రేషన్ షాప్కి వెళ్ళడానికి దాదాపుగా 5-6 కిలోమీటర్ల దూరం కూడా ఉన్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని ఒక ఆల్టర్నేట్గా ఏం చేయగలుగుతాం అనేది చూడండి. లేదంటే ఈరోజు ఇక్కడ ఇచ్చే విధంగా ఆ డీలర్స్ని మాట్లాడి అక్కడికి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా విషయాన్ని మీరు చూడండి. ఎలాగో మనం ఎల్డర్స్కి ఇస్తున్నాం, ఎల్డర్స్కి ఇస్తున్న సేమ్ మేనర్లోనే ఈ యొక్క ఏజెన్సీ ఏరియాలో కూడా ఇవ్వడానికి ఆలోచన చేయండి. ఆల్రెడీ మీతో మనం మాట్లాడే ఉన్నాం. ఇంకా ఇది ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజు అయిపోయిన తర్వాత మన ప్రతి ఇంటికి, అంటే సచివాలయాల్లో ప్రతి ఎంఆర్ఓ గారు మీరు లోకల్ లీడర్స్తో పాటు విలేజర్స్కి అప్పచెప్తే ఆ సచివాలయాలు ఇవ్వడం జరుగుతుంది. సచివాలయంలో తీసుకోలేని వాళ్ళందరికీ మీ మీ షాపులు ఏవైతే ఉన్నాయో రేషన్ షాపులు, వాళ్ళు అక్కడ మీ కార్డు మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాను.